ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. MAHALAKSHMI VRATAM అంతులేని సంపదలు, ఐశ్వర్యం, జీవితంలో ఉన్నతమైన స్థితి, కోరిన కోరికలు నెరవేరడానికి అందరూ చేయదగినటువంటి అతి సులభమైన వ్రతం ఈ MAHALAKSHMI VRATAM. గత పది సంవత్సరాలుగా మన మహాకామేశ్వరి పీఠంలో ఈ MAHALAKSHMI VRATAM ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇందులో పాల్గొనే అనేక మంది మిత్రుల సామూహికంగా వాళ్ళందరి గోత్రనామాలతో జరుగుతుంది. ఈ MAHALAKSHMI వ్రతాన్ని స్వయంగా నేను ఆచరించి అతి ఉత్తమమైన ఫలితాలను నేను పొంది నా జీవితంలో సకల శుభాలు సాఫల్యం పొంది ఈ ఫలితం కేవలం నేను ఒక్కడే కాదు తీసుకోవడం, అందరికీ అందించాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా సామూహికంగా ఈ వ్రతాన్ని ఇందులో పాల్గొన్న అనేక మంది మిత్రులు సన్నిహితుల గోత్రనామాలతో చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఈ MAHALAKSHMI VRATAM ఈ సెప్టెంబర్ నెలలో జరుగుతుంది. సెప్టెంబర్ పదకొండవ తారీఖు భాద్రపద శుక్ల అష్టమి, రాధాష్టమి అంటారు. వినాయక చవితి అయిన తర్వాత వచ్చే అష్టమి, అప్పటి నుంచి బహుళ అష్టమి దాకా పదహారు రోజులు సాగేటువంటి వ్రతం. ఈ తిథి వార నక్షత్రాలు తగులు మిగులు మూలంగా ఒక్కొక్కసారి ఒక రోజు తగ్గుతుంది, ఒకసారి ఒక రోజు పెరుగుతుంది. ఈ సంవత్సరం సెప్టెంబర్ పదకొండు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు పదిహేను రోజులు సాగేటువంటి ఈ MAHALAKSHMI VRATAM. ఈ వ్రతంలో ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహం ఎలా పొందాలి? వ్రతము అన్నప్పుడు కొన్ని నియమాలు, కొన్ని పద్ధతులు ఉంటాయి. చేసే విధానం, ఆ వ్రతానికి ఒక కథ, ఇంతకుముందు ఎవరు చేశారు, ఏ రకంగా చేశారు, దీని ఫలితం ఏ రకంగా వస్తుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ వ్రతానికి అలాంటి కథలు అవేమీ లేవు. ఇది తంత్రశాస్త్ర ప్రధానమైంది. మంత్రశాస్త్రంలో పురాణాల ద్వారా వచ్చే వ్రతాలకి కథలు ఉంటాయి. నైమిశారణ్య సూత మహాముని కూర్చొని ఉన్నాడు, ఆయన శిష్యుడు శౌనకుడు వచ్చి గురువుగారు రాబోయే కలియుగంలో మనుషులు వచ్చి కష్టాలు పోయి మార్గం చెప్పండి అంటే సూతమహాముని చెప్పి వ్రతాలు ఉన్నాయి. ఈ కొన్ని వ్రతాలు ఇవి ఏవైతే ఉంటాయో అన్ని వ్రతాలు సూతమహాముని చెప్పినవి కాదు. కొన్ని వ్రతాలు ప్రత్యేకంగా ఈ అరవై నాలుగు తంత్రాల్లో కొన్ని తంత్రాల్లో ప్రత్యేకంగా తయారు చేయబడినవి. ఆ సమయంలో ఈ దేవతని ఎలా ఆరాధిస్తే ఫలితం కలుగుతుంది అని చెప్పిన వ్రతాలు. వాటిల్లో ఉత్తమమైన వ్రతం MAHALAKSHMI VRATAM. ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, వస్తువులు ఏమిటి, ఈ వ్రతం చేస్తే ఏ ఫలితం వస్తుంది, మంత్రోపాసన ఉందా, మంత్రానుష్ఠానం చేయాలా, విధానాలు క్లుప్తంగా చెప్తాను చూడండి. ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. మంత్రసాధన దీక్షలు అవసరం లేదు. మంత్రసాధన దీక్ష ఉండి చేస్తే మంచిది, లేదు మామూలుగా పూజ చేసుకోండి.
వ్రతాన్ని పదహారు రోజులు చెప్పాం కదా, పదహారు వస్తువులు ఉండాలి. ఏమిటి? సౌభాగ్యం ఇచ్చే వస్తువులు: పసుపు, కుంకుమ, గంధము, అద్దము, దువ్వెన, కాటుక, బొక్క, గులాలు, జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు, సుగంధద్రవ్యాలు లాంటివి, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, పునుగు, కస్తూరి, మోతీ శంఖము, ఇలాంటివి సౌభాగ్యప్రదమైన వస్తువులు పదహారు వస్తువులు. పదిహేను వస్తువులు ప్లస్ పదహారు వస్తువుగా ప్రధానమైనది రక్షాసూత్రం. మహాలక్ష్మి వ్రతంలో రక్షాసూత్రం పదహారు దారాలు. ఆడవాళ్ళు వరలక్ష్మి వ్రతానికి తోరం పోసుకుంటారు కదా, తొమ్మిది దారాలతో తొమ్మిది ముళ్ళు వేసి, అలా దీనికి పదహారు పదహారు పోగులు, పదహారు ముళ్ళు, సుమారుగా ఒక మీటర్ ఇంత పొడుగు దారం తీసుకుని దాని దగ్గరగా ముళ్ళు వేసుకుంటూ వస్తే ఈ మాత్రం అవుతుంది. అది ఒక తొమ్మిది అంగుళాలు పది అంగుళాలు దారం దగ్గరగా వస్తుంది. దాన్ని చేతికి కట్టుకోవాలి. పూజ అయిన తర్వాత పదహారు రోజులు ఈ పదహారు వస్తువులు పెట్టి పూజించాలి. మంత్రానుష్ఠానం, మంత్ర లక్ష్మీదేవి మంత్రోపదేశం మీకు ఏమైనా ఉంది, హాయిగా మంత్రజపం చేసుకోండి. చేయగలిగితే బ్రాహ్మణ సహాయంతో చివరిలో హోమం చేసుకోండి. ఈ పదహారు రోజులు అయిన తర్వాత ఈ తినే పదార్థాలు జాజికాయ, జాపత్రి మనం ఉన్నాయి కదా, మాంసాహారంలో కాకుండా మామూలుగా శాకాహారంలో వీటి వంటల్లో వినియోగించుకోవచ్చు. ఈ పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఆడవాళ్ళు సౌభాగ్యం ధరించవచ్చు. లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు వీటిని బీరువాలో పెట్టుకోవాలి. రక్షాసూత్రం చేతికి కట్టుకోవాలి. వచ్చే సంవత్సరం దాకా చేతికి ఉండాలి. ఆడవాళ్ళకి వచ్చే ఋతు సమయానికి సంబంధించి అది మైలు పడదు. మన పురుడు మైలు వస్తే అది మైలు పడుతుంది, తీసేసి మళ్ళీ ఇంకోటి ధరించాలి. అందువల్ల రెండు మూడు రక్షాసూత్రాలు ఎక్కువ పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఇది సాధారణంగా అందరూ చేయగలిగింది. మరి మన మహాకామేశ్వరి పీఠంలో మనం ఎలా చేస్తాం అంటే, ఇక్కడ మాకు పూర్తిగా మంత్రశాస్త్ర విధానంగా ఉంటుంది. సామాన్య విధానం కాకుండా అతి ఉత్తమమైన విధానంలో చేస్తాం. కలశస్థాపన ఉంటుంది. ఈ పదహారు వస్తువులు విధి విధానంగా పూజ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు షోడశ లక్ష్మీ పూజ జరుగుతుంది. లక్ష్మీదేవి పదహారు రూపాల్లో ఉంటుంది అమ్మవారు. పదహారు రూపాయలకి పదహారు విష్ణుమూర్తి యొక్క స్వరూపాలు ఉంటాయి. కేశవనామాలు ఎన్ని? ఇరవై నాలుగు. ఇరవై నాలుగు నామాలు విష్ణుమూర్తివే. ఆయుధ విన్యాసం శంఖం, చక్రం, గదాపద్మం అటు ఇటు మారుతూ ఉంటాయి. మారుతూ ఉంటే మూర్తి అదే మూర్తి, ఆయుధ విన్యాసాన్ని బట్టి నామం మారిపోతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పేర్లు, ప్రత్యేక విధానంలో శ్రీ విద్యోపాసన చేసేవాళ్ళు ఏవైతే చేస్తారో, ఏ రకంగా చేయగలుగుతారో ఆ రకంగా చేస్తాము. మన తెలుగు ప్రాంతంలో చాలామంది తెలియదు విధానం అని చెప్పాలి, అది కొద్దిమంది తెలుసు. మా గురువుగారు నాకు అనుగ్రహించారు, నా మీద అనుగ్రహంతో అది నేను చేస్తున్నాను. దీన్ని ఈ పూజలో దీని యొక్క ఫలితాన్ని అందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నాను. లైవ్ టెలికాస్ట్ ఇస్తాను చూడండి. గతంలో కూడా లైవ్ టెలికాస్ట్ చాలాసార్లు ఇచ్చాము. అయితే కాపీరైట్ ప్రాబ్లమ్స్ రావడం మూలాని లైవ్ టెలికాస్ట్ ఇవ్వడం మధ్యలో ఆపేయడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా ఈ పదిహేను రోజుల పాటు మహాలక్ష్మి వ్రతాన్ని లైవ్ టెలికాస్ట్ ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రీ సూక్త పారాయణలు, మహాలక్ష్మి మంత్రానుష్ఠానంతో పాటుగా లక్ష్మీ హృదయం హోమం చేయడం జరుగుతుంది.
ఈ పదిహేను రోజుల పాటు ఈ సంవత్సరం ఇంకా అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఏమిటంటే బుధాష్టమి అంటే అష్టమి బుధవారం వచ్చినప్పుడు ఆ రోజు వ్యాపారం చేసేవాడు బుధాష్టమి వ్రతం చేసుకుంటే, బుధగ్రహానికి లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే అఖండ వ్యాపార వృద్ధి కలుగుతుంది. దీని గురించి అనేక సందర్భాలు చెప్పాను, లైవ్ టెలికాస్ట్ కూడా ఇచ్చాను నేను. ఈ బుధాష్టమి వ్రతం గురించి వీడియోలు కూడా చేసి లైవ్ టెలికాస్ట్ ఇచ్చాను. ఈ సంవత్సరం ప్రారంభంలో చివరిలో బుధాష్టమి వచ్చింది, గమనించండి. ప్రారంభంలో వచ్చింది, చివరిలో కూడా. ప్రారంభంలో బుధాష్టమి మామూలు బుధాష్టమి అయింది, చివరిలో రుద్రాష్టమి కూడా అయింది. రుద్రాష్టమి బుధాష్టమి, ఆర్ద్ర నక్షత్రం అష్టమి నాడైతే దాన్ని రుద్రాష్టమి అంటారు. అతి అద్భుతమైన రోజు, అతి శక్తివంతమైన రోజు. మంత్ర సాధనకి కానీ, ఆరోగ్య సిద్ధికి కానీ, ఐశ్వర్య సిద్ధికి కానీ అద్భుతమైన రోజు. స్వర్ణాకర్ష మంత్రాలు కానీ, భైరవ మంత్రాలు కానీ, ఈశ్వరుడు సంబంధించిన ఏ మంత్రాలైనా, భేతాళ మంత్రాలు అవన్నీ ఆ రోజు సాధన చేస్తే సిద్ధిస్తాయి బాగా. అందువల్ల ఈ రెండు బుధాష్టమి వ్రతాలు జరుగుతాయి. రుద్రాష్టమి స్వర్ణాకర్షణ భైరవ హోమం జరుగుతుంది. ఈ పదహారు రోజుల పాటు ప్రతిరోజు లక్ష్మీ పూజలు, లక్ష్మీ హోమాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ ఇస్తాను, చూడండి. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా జరుగుతాయి ఈ పూజలన్నీ కూడా. తర్వాత వీడియోలో ఈ లక్ష్మీదేవి యొక్క ఆరాధన పద్ధతులు, సాధన నియమాలు, అంటే లక్ష్మీదేవి ఆరాధన చేస్తే ఏ రకమైన నియమాలు పాటించాలి, ఈ విష్ణుమూర్తికి పదహారు రూపాలు ఏమిటి, ఏ రూప ఈ రూపాలను ఎలా అర్చించాలి, అవన్నీ కూడా వివరంగా చెప్తాను, చూడండి. తప్పనిసరిగా మహాలక్ష్మి వ్రతం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.